హాయ్, హలో, నమస్తే. ఈరోజు పాలసొర ఎలా ఫ్రై చేసుకోవాలో చూద్దామండి. ముందుగా పాలసొర ముక్కలను శుభ్రంగా కడిగి ఒక 2-3 సార్లు కడిగి ఒక గిన్నెలో వేసి నీళ్ళు వేసి స్టవ్ మీద పెట్టి బాగా ఉడికిన తర్వాత మరలా 2-3 సార్లు కడిగి మనం ఇలా ఒలుసుకుని ఒక గిన్నెలో వేసుకోవాలండి. ముక్కల్ని ఇలా వేసుకుని వీటిని బాగా మెదపాలండి. బాగా మెదుపుకోవాలి వీటిని. ఇలాగ బాగా మెదిపి పక్కన పెట్టుకోవాలి. వీటిలో పసుపు, ఉప్పు, కారము, అలాగే మసాలాలండి, జీలకర్ర, ధనియాలు, గసగసాలు, లవంగాలు, చెక్క అవి నూరిన మసాలా వేసి బాగా కలిపి, అలాగే కొత్తిమీర కూడా వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపులకి, వీటి తాలింపుకి ఎండుమిర్చి, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఆవాలు, శనగపప్పు, అలాగే వెల్లుల్లి రెబ్బలు కూడా రెడీ చేసి పెట్టుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ తాలింపులన్నీ వేసి బాగా వేపాలి. ఇలా వేగిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పాలసొరను ఈ తాలింపులో వేసి బాగా కలపాలండి. మొత్తం అంతా కలిపి మూత పెట్టేసుకోవాలి. ఎంతో టేస్టీ టేస్టీ పాలసొర అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వండి చూడండి. ఇప్పుడు మూత తీస్తే బాగా మగ్గిపోతుందండి. ఇలా మూత తీసిన తర్వాత బాగా మగ్గిపోతుంది. ఇలా మగ్గిన తర్వాత మనము కొత్తిమీర వేసుకుని మూత పెట్టేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ పాలసొర ఫ్రై రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎలా ఉన్నదో కూడా కామెంట్ రూపంలో చెప్పండి. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe.